అందరికీ నమస్కారం. నేను మీ లోటస్ రవి. ఈరోజు మన RC Chronicle channel ద్వారా ముఖ్యమైనటువంటి సమాచారాన్ని మీతో షేర్ చేసుకోవడానికి నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. అయితే ఆ విషయం ఏంటంటే, మనం జనరల్గా వంట గ్యాస్ బుక్ చేసుకుంటాం, కుకింగ్ గ్యాస్ మనం బుక్ చేసుకుంటాం, petroleum gas, liquid petroleum gas, LPG gas మనం బుక్ చేసుకుంటాం సిలిండర్స్కి. అందులో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, డెలివరీ బాయ్స్ మనకు డెలివరీ ఇస్తారు. డెలివరీ ఇచ్చినప్పుడు వాళ్ళు మన దగ్గర 50 రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే సార్ మెట్లు ఎక్కాలి, లేకపోతే అపార్ట్మెంట్ తీసుకురావాలి, ఇది అది ఏదో చెప్తున్నారు. కానీ దీనికి వెనకాతలు చూస్తే కనుక డెలివరీ బాయ్స్కి గ్యాస్ ఏజెన్సీస్ ఎవరైతే ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ ఉన్నారో ఆయన వాళ్ళకి అమౌంట్ పే చేస్తాడు, సిలిండర్ కింతని, లేకపోతే మంత్లీ శాలరీ వైజ్ గాను. నేనేమంటానంటే ఇది అడ్డగోలు, మన డెలివరీ బాయ్స్ చేస్తున్నటువంటి అడ్డగోలుగా మన దగ్గర నుంచి మనం కష్టపడతా ఉండే, కష్టపడే కదా మనం డబ్బులు సంపాదించుకుంటాం. రూపాయి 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 సంపాదిస్తే కానీ మధ్యతరగతి కానీ బిలో పవర్టీ పీపుల్ ఎవరైనా కూడా, ఆడవారైనా మగవారైనా ఎవరైనా సంపాదనలో ఉన్నటువంటి ఇంటి యజమానులు వాళ్ళు ఉదయం గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళు ఉదయం వెళ్ళి దైనందిన జీవితంలో వాళ్ళు చేస్తున్నటువంటి శ్రమ, ఉదయం వెళ్తే మళ్ళీ సాయంత్రం ఇంటికి రావడం, టీచర్స్ అయితేనేమి లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే ఎవరో కొంతమంది రెక్లెస్గా ఉండొచ్చు, పని చేయకపోవచ్చు, కానీ 90% పీపుల్ అందరూ వాళ్ళ కర్తవ్యాన్ని పని చేయడానికి టైం స్పెండ్ చేస్తారు. అంటే కష్టపడుతున్నారు కదా. ఎవరైనప్పుడు కూడా ఆటో నడిపే వ్యక్తి అయితేనేమి, రిక్షా పుల్లర్ అయితేనేమి, ప్రతి ఒక్కడు సినిమా హాల్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్, ఇలా అందరినీ తీసుకుంటే కనుక అందరూ 50 రూపాయలు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి 50 రూపాయలు తీసుకోవడం అన్నది ఇదొక ఆలోచించవలసినటువంటి విషయం. దీనికోసం నేను ఏం చెప్తున్నానంటే ప్రతి ఒక్కళ్ళు దీనిని నిర్ద్వందంగా ఖండించాలి. డెలివరీ బాయ్ మన డబ్బులు అడిగినప్పుడు ఆ గ్యాస్ ఏజెన్సీ నెంబర్ తీసుకోండి, ఆ మేనేజరు లేకపోతే కన్సర్న్ ఓనరు వాళ్ళ నెంబర్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసి, అయ్యా మీ డెలివరీ బాయ్ గారు మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారు అని చెప్తే కనుక ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకుంటారు. లేకపోతే కనుక ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు నిన్న కలెక్టర్ ఆఫీస్లో ఒక కాన్ఫరెన్స్ పెట్టారు. దీనిపైన ఒక స్క్వాడ్ తిరుగుతుంది ఇక్కడ నుంచి. స్క్వాడ్ కూడా వాళ్ళు చేయవలసినటువంటి ఇది నిరోధించడానికి వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అందువల్ల మనందరి బాధ్యత ఏంటంటే, సామాజిక బాధ్యత ఏంటంటే ఇటువంటివి ఖండించాలి. అరే 50 రూపాయలైనా పోతూ ఉంటే రూపాయి రూపాయి మనం సంపాదించుకున్నది కదండి, అవునా కాదా? అది చెప్పండి మీరు. రూపాయి రూపాయి సంపాదించుకుంటే కదా 50 రూపాయలు. ఆ 50 రూపాయలు ఒకేసారిగా వాళ్లకు డెలివరీ బాయ్స్కి ఇవ్వాల్సి వస్తుంది.
అందువల్ల నేను చెప్పే విషయం ఏంటంటే, ఇంకొక చిన్న విషయం మీకు చెప్తాను. మన ఆర్టీసీ కాంప్లెక్స్లో ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్కి వెళ్తాము. అక్కడ ప్రతి ఒక్కరు వ్యాపారస్తులు అవసరమైనటువంటి ఎవరికైనప్పుడు కూడా మనం బాక్సులు ఎక్కడికి చేరవేయాలో గమ్యాన్ని చేరవేయడానికి వాళ్ళకి ఇస్తూ ఉంటాం. అయితే వాళ్ళు ఛార్జెస్తో పాటుగా, ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్తో పాటుగా హమాలీ ఛార్జెస్ అని ఎల్ఆర్ కాపీ మీరు తీసి చూడండి. ఎల్ఆర్ కాపీలో ఖచ్చితంగా వాళ్ళు హమాలీ ఛార్జెస్ అని 16 రూపాయల నుంచి 26 రూపాయల వరకు, మినిమం 16 26 రూపాయల వరకు వేస్తున్నారు. సో అది వాళ్ళకి హమాలీలకే చెందుతుంది. అందులోంచి ఆర్టీసీ ఎటువంటి రూపాయి కూడా తీసుకోదు, వాళ్ళకి ఇచ్చేస్తుంది. కానీ మన దగ్గర నుంచి మళ్ళీ బాక్సుకు 10 రూపాయలు, 5 రూపాయలు ఇస్తే వాడు మన ముఖం ఎలాగో చూస్తాడు, 10 రూపాయలు ఇవ్వండి సార్ అంటాడు, డిమాండ్ చేస్తాడు. ఎందుకంటే నెంబర్ రాస్తున్నాం, వాడు నెంబర్ రాసి వేయడానికి వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తూ ఉంటారు. ఇది కూడా అక్రమం అని నా ఉద్దేశం. ఎందుకంటే ఆల్రెడీ మనం పే చేస్తున్నాం, దీనిపైన అవేర్నెస్ రావాలి. అక్కడ ఆర్టీసీ నోటీసుల్లో కూడా పెడుతుంది, మీరు హమాలీలకి ఎటువంటి ఛార్జీలు పే చేయవలసిన అవసరం లేదు. మనంతా ఏంటంటే మానవతా దృక్పథం, ఏం పోయింది 5 రూపాయలు 10 రూపాయలు అని అంటే మనకేం ఫ్రీగా రావట్లేదు కదండి, మనం కష్టపడుతున్నాం కదా. సమాజంలో ప్రతి ఒక్కడు కష్టపడి రూపాయి రూపాయి దాచుకుని ఇలాగా మనం ముందుకెళ్తాం. మధ్యతరగతి సమాజం అంతా కూడా కోటీశ్వరులు వాళ్ళు రారు. కోటీశ్వరులు అయినప్పుడు కూడా ఎవరైనప్పుడు కూడా వాళ్ళు కూడా కష్టపడాలి కదండి. కష్టపడితేనే కదా ఇవన్నీ జరిగేది. అందువల్ల నా విన్నపం ఏంటంటే, ఇటువంటి అక్రమ వసూళ్లు నిర్ద్వందంగా మనం ఖండిస్తే తప్ప ఇది వైరస్లా పాకిపోయిందండి. మనం వెళ్తాం, ఏముంది 50 రూపాయలే, ఏముంది 10 రూపాయలే, ఏముంది 5 రూపాయలే అనుకుంటే కొన్ని వేల, అంటే మనం ఒక సంవత్సరం ఒక ఫినాన్షియల్ ఇయర్లో చూసుకుంటే వేల కోట్లు పరుల మనం కష్టపడే డబ్బులు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. అందువల్ల నా విన్నపం ఏంటంటే, ఆల్రెడీ మనం పే చేస్తున్నాం, న్యాయంగా మనం హమాలీ ఛార్జెస్ పే చేస్తున్నాము. అలాగే గ్యాస్ డెలివరీ కూడా చూసుకుంటే కనుక ఆల్రెడీ వాళ్ళ దగ్గర కూడా అన్నీ కలుపుకొని వాడు మనకి సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. 850, 900 ఏదో రేటు ఉంది, అన్ని హమాలీ ఛార్జెస్ కూడా అందులో ఉంటాయి. అందువల్ల నా విన్నపం ఏంటంటే, నా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాగా 10 మందికి షేర్ చేస్తూ ఉంటే, సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే, వ్యూవర్స్ పెరిగితే, 10 మందికి ఇది చేరితే, ఇది సామాజిక ఉద్యమంలాగా చేయాలి తప్పించి నేను ఒక్కడిని ఏదో చేస్తానంటే కాదు. అందువల్ల ప్రతి ఒక్కరు ఇనిషియేట్ తీసుకోండి. ఈ అక్రమ దందా, అక్రమ వసూళ్ళని అరికట్టాలి. ఇది మన వల్లే సాధ్యమవుతుంది, నమ్మండి. ధన్యవాదాలు.